Hi friends, welcome back to our channel S K M L REALTORS. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఒక ఫోర్ not two అనే ఒక ఫ్లాట్, two bhk flat వచ్చేసి ప్రజెంట్ హైదరాబాద్ కొండాపూర్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇది చూసుకుంటే కంప్లీట్ ఇంటీరియర్ వర్క్స్తో ఒక వండర్ఫుల్ ఫ్లోరింగ్తో మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంట్ సేల్కి రావడం జరిగింది. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఈ flat number four nought two. So ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. Flat number four nought two. ఇది కేవలం మనకి పదిహేను లక్షల రూపాయలు మాత్రమే, ఓన్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్. మనకి ఇది చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి మీరు తొందరగా మీరు మాకు కాల్ చేసి బుక్ చేసుకున్నట్లయితే కనుక ఇది మీకోసం కేటాయించడం అయితే జరుగుతుంది. ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అని చెప్పుకోవచ్చు దీన్ని. అంటే ఫుల్లీ ఫర్నిచర్ అంటే మనకు చూస్తే మొత్తం ఆల్ కబోర్డ్ వర్క్స్ అయితే దీంట్లో కంప్లీట్గా జరిగింది. అయితే ఇది మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. Exactly ten years old. Present మనకి ఇది సేల్కి అయితే రావడం జరిగింది. కేవలం అంటే పదిహేను లక్షలు మాత్రమే ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్ అనేది. కిందని పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. తర్వాత ఏంటంటే మనకి మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. Kondapur మెయిన్ రోడ్ కనెక్టివిటీ అయితే కూడా ఉంటుందన్నమాట. టూ రోడ్స్ అనేవి కనెక్ట్ Kondapur రోడ్స్ కనెక్టివిటీ ఉంటుంది. తర్వాత వచ్చేసి చూస్తే మనకి బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా కంప్లీట్గా వుడెన్ వర్క్తో మనకి కబోర్డ్ వర్క్ అయితే జరిగింది. ఒక డీసెంట్ ప్యాటర్న్తో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇక్కడ చేయబడి ఉందన్నమాట. ఇక్కడ మార్బుల్తో మనకి ఇక్కడ ఫ్లోర్ అనేది సెట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా ఫాల్ సీలింగ్ అనమాట. ఒక డి అంటే హెవీ ప్యాటర్న్ కాకుండా ఒక డీసెంట్ స్మాల్ ప్యాటర్న్తో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ అనేవి చేయడం జరిగిందనమాట. అయితే ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి కొంచెం అంటే పెయింటింగ్స్ అవి పాతబడి అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒకవేళ మనం తీసుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళు మనకి రీపెయింటింగ్ చేసి మనకి ఇవ్వడం, హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న కబోర్డ్స్కి సంబంధించినటువంటి వెరీ మైల్డ్ వర్క్స్ అనేవి చిన్న పెన్ ఉన్నాయన్నమాట. అవి మనం చేయించుకుంటే సరిపోతుంది. ఇది చూస్తే ఒక బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ అన్నమాట. ఇండియన్ టాయిలెట్ కమౌట్తో మనకి ఈ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అన్నమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ ఫస్ట్ బెడ్రూమ్ లాగానే మనకి వుడెన్ వర్క్, కబోర్డ్ వర్క్ అయితే జరిగిందనమాట.
చూడొచ్చు, ఫ్లోర్ కానివ్వండి ఇవంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇదంతా ఫస్ట్ బెడ్రూమ్కి బాల్కనీ, సెకండ్ బెడ్రూమ్కి బాల్కనీ అండి ఇది. ఈ బాల్కనీలో కూడా సేఫ్టీ గ్రిల్స్ అనేవి, ఐరన్ గ్రిల్స్ కూడా మనకి వేయడం అయితే జరిగింది. చూడొచ్చు, ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఒక decent fall ceiling and ceiling lights కూడా ఇవన్నీ సెట్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనేది లేదు. చూడొచ్చు, చూసారు కదండి. ఇదైతే కామన్ వాష్రూమ్ అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చింది, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం. చూడొచ్చు, ఇదంతా కామన్ వాష్రూమ్. ఈ కామన్ వాష్రూమ్ అయితే మనకి ఇక్కడ వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అయితే ఇచ్చి కామన్ వాష్రూమ్ని ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఇదంతా డైన్ ఏరియా అనమాట. దీనికి అటాచ్ చేసి కిచెన్ అనేది ఉంటుంది. ఆ కిచెన్ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. కిచెన్కి పక్కన ఉన్నటువంటి పూజ రూమ్ ఇది. చూడొచ్చు, ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. ఎల్ షేప్డ్ బాల్ ప్లాట్ఫామ్ ఇచ్చి ఇక్కడ కిచెన్ ఏరియా ఇచ్చారు. పైన కూడా ఏంటంటే మనకి సన్ సైడ్స్కి వుడెన్ వర్క్ అయితే చేయడం అయితే జరిగింది. ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. దాని కిందనే గ్లాస్ స్లైడ్ డోర్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీరు మమ్మల్ని మేము డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించినట్లయితే కనుక ఈ యొక్క ఫ్లాట్ని మీరు పదిహేను లక్షలకే సొంతం చేసుకోవచ్చు. ఏరియా అయితే ప్రైమ్ లొకేషన్లో ఉందండి, Kondapur. చూసారు కదా, ఇదంతా టీవీ యూనిట్, ఇదంతా హాల్ అన్నమాట. ఇది ఫ్లాట్కి సంబంధించినటువంటి మేజర్ డీటెయిల్స్. మరిన్ని వివరాలకు మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించినట్లయితే అన్ని విషయాలు తెలుస్తాయి. Thank you very much. Thanks for watching.